సాధారణంగా టీత్ బాగా పెయిన్ వచ్చేదాకా మనం డాక్టర్ని కలవమన్నమాట. సో ఈ స్టేజ్లోని పన్ను కాపాడలేం. సో ఇప్పుడు నేను ఈరోజు ఎలా అయితే పన్ను కాపాడుకోగలమో మీరు సాధారణంగా ఇంట్లోనే మీరు చెక్ చేసుకోగలిగేలాగా కొన్ని టిప్స్ చెప్తాను. మొక్కజొన్న పొత్తు తెచ్చుకుని నీట్గా నమిలి తినేసేయండి. తినిన తర్వాత మీకు ఎక్కడైతే బాగా ఇరుక్కుంటుందో, ఎక్కడైతే బాగా ఇరుక్కుని ఇబ్బంది పడుతుందో ఆ చోట డెఫినెట్గా ప్రాబ్లం ఉన్నట్టు. జస్ట్ మీరు బ్రష్ చేసుకునే టైంలో అద్దం ముందుకు వెళ్ళి చూసుకోండి. సో ఎక్కడైనా బ్లడ్ వస్తున్నా కానీ, లేదా ఎల్లోగా కనిపిస్తున్నా కానీ, లేదా ఎక్కడైనా బ్లాక్ స్పాట్స్ ఉన్నా కానీ, సో డెఫినెట్గా డాక్టర్ని కలవాల్సిన టైం అనమాట. Next tongue test. So మీరు జస్ట్ నార్మల్ ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే టంగ్ని మీ టీత్ మీద ఇలా ఇలా పాస్ చేసి చూడండి. సో ఎక్కడైనా మీకు గట్టి గుచ్చుకుంటున్నా కానీ, ఎక్కడైనా గొయ్యల్లా అనిపించినా కానీ, లేదా ఎక్కడైనా ఫుడ్ ఇరుక్కుంటున్నట్టు అనిపించినా కానీ అక్కడ ప్రాబ్లం ఉన్నట్టే. సో పెయిన్ వచ్చేదాకా ఎప్పుడు వెయిట్ చేయొద్దండి. Ice cream test. So చిన్న ఐస్ క్రీమ్ కప్ తెచ్చుకొని నోట్లో పెట్టుకుని ఒక 5 సెకండ్స్ అలా ఉంచండి నోట్లో. సో వెంటనే జువ్వని లాగుతున్నాయి అంటే ఎక్కడో పళ్ళు బాగా అరిగిపోయాయి అని అర్థం. సో వెంటనే మీరు డాక్టర్ని కలవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే చిన్నపిల్లలు వాళ్ళు ఏం చెప్పుకోలేరు కాబట్టి పేరెంట్స్ ఏం చేయాలంటే నోరు ఓపెన్ చేయించి బ్రష్ చేసిన తర్వాత, పొద్దున బ్రష్ చేసుకుంటారు కదా, బ్రష్ చేయించిన తర్వాత నోరు ఓపెన్ చేయించి నోట్లో ఒకసారి చెక్ చేయండి. సో ఎక్కడైనా కానీ పళ్ళు నల్లగా అనిపించినా కానీ, గొయ్యల్లా కనిపించినా కానీ, లేదంటే చిగురు వాచినట్టు అనిపించినా కానీ, బ్లడ్ వచ్చినట్టు అనిపించినా కానీ వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చేసేయండి. Next missing teeth. So నోట్లో జనరల్గా పళ్ళు తీపించేసుకుంటారు కొంతమంది, తెలియక బాగా పెయిన్ వచ్చి ఇంకా సేవ్ చేయలేని టైంలో పన్ను తీసేయాల్సి వస్తుంది. సో ఇలా పన్ను తీసేసిన టైంలో కొంచెం హీల్ అయిన తర్వాత వెంటనే మనం రీప్లేస్ చేయించుకోవాలి. రీప్లేస్ చేయించుకోకపోతే ఏమవుతుంది అంటే వెనక పళ్ళు ముందుకు జరిగి పై పళ్ళు కిందకి జారిపోయి మళ్ళీ గ్యాప్స్ ఫామ్ అయిపోయి పళ్ళు పుచ్చిపోతాయి. సో ఇది కూడా ఒక ఇండికేషన్. వెంటనే పన్ను తీయించుకున్న వెంటనే పన్ను రీప్లేస్ చేయించుకోండి, వెంటనే డాక్టర్ని కలవాలి. మనందరికీ తెలిసిన పెద్ద ఆయన ఒక మంచి మాట చెప్తూ ఉంటారు,
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
సో ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ మీరు ఫాలో అయ్యి ఎర్లీగా డిటెక్ట్ చేసుకుని ఎర్లీగా ట్రీట్మెంట్ చేయించుకుంటే డబ్బులు ఆదా చేసుకోవడమే కాకుండా మీ ఓరల్ హెల్త్ని కాపాడుకుంటారు.